ఎమ్మెల్యేగా విజయం సాధించిన మన ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ గారిని స్టేజిని అధిరోహించవలసిందిగా, మన ఊరు ప్రముఖ నటుడు హైదరాజీ గారిని స్టేజిని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. విజయ్ కుమార్ గారు స్టేజిని అధిరోహిస్తున్నారు. కోరుతున్నాం.
దేశంలో పార్టీ తీసేసి డెవలప్మెంట్ వర్క్ నేను చూస్ చేస్తా. అయ్యి
సవినయంగా కోరుకుంటున్నాం. తర్వాత మన ఊరు నటుడు హైదరాబాద్ గారు మన గ్రామానికి, మన పంచాయతీకి 2 లక్షల నిధులు అందించారు. ఆయన కూడా మేము చాలా గోపాలకృష్ణ గారు మన ఊర్లో పుట్టి పెద్ద నటుడు అవడం మన ఊరికి చాలా గర్వకారణం. ఆయన అలా అవడమే కాకుండా ఆ పట్టుకో పుడతాయండి అలా ఎన్నో మీరు. ప్రథమ బహుమతి విజేత కడిపేటి శ్రీలక్ష్మి, ఆ అమ్మాయికి మిక్సర్ గ్రైండర్ మన ఎమ్మెల్యే గారు మరియు హైదరాబాద్ గారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. రాఘయ్య గారిని బహుమతి ఇది ఎలా ఆది అది కొంచెం ముందు రా. Okay, perfect.
Okay.
రెండవ బహుమతి, మూడవ బహుమతి రైస్ కుక్కర్. ఒక్కొక్కరు మీరు ఎందుకండి, మీరు ఎందుకండి అంటే మన వెళ్తే వెళ్ళము. కుమారి శ్రావ్య.
కళ్యాణ్ రామ్ గారి సినిమా ఒకటి చూసుంటారు, ఎమ్మెల్యే దాని అబ్జర్వేషన్ ఉంటుంది. మంచి లక్షణాలు కలిగిన అబ్బాయి, ఎం అంటే మంచి, ఎల్ అంటే లక్షణాలు, ఏ అంటే అబ్బాయి. అలాంటి మంచి లక్షణాలు కలిగిన అబ్బాయి మన విజయ్ కుమార్ గారు. ఎందుకంటే చాలా బాగా చదువుకున్నారు, అంటే ప్రతి ఒక్క సమస్యని ఈజీగా అర్థం చేసుకోగలరు. ఒక స్టూడెంట్ సమస్యని అర్థం చేసుకోగలరు, ఒక రైతు సమస్యని అర్థం చేసుకోగలరు. ఒక ఏదైనా చిన్న చిన్న ఉద్యోగం లేని ఎవరైతే మన ఉన్నారు, వాళ్ళ సమస్యలను అర్థం చేసుకోగలరు. కాబట్టి మా ఊళ్ళో ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ మా విజయ్ కుమార్ గారు ఖచ్చితంగా సార్, నేను పవన్ కళ్యాణ్ గారి తరఫున మా ఊరు మీకే వేశాను సార్ నేను. కాబట్టి నా తరఫున నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్, మా ఊరు వాళ్ళకి ఏం కావాలన్నా సరే అవన్నీ ఖచ్చితంగా చేసి పెట్టాలని ఇక్కడ సభాముఖంగా అడుగుతున్నాను సార్. మా ఊరిని మీరు ఏ స్థాయిలో ఉంచారంటే, నేను కావాలంటే నేను కూడా మా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతాను సార్. ఎందుకంటే ఆయన పంచాయతీ శాఖే, ఆయన ఒక శాఖ కాబట్టి కంపల్సరీగా అందరం కలిసి మా ఊరిని ఇంకా బాగా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా thank you so much. ఈ రోజు ఎవరైతే గేమ్స్ ఇక్కడ ముగ్గురు పోటీలని లేకపోతే ట్రాక్టర్ రివర్స్ గేమ్స్ ఇవన్నీ ఆడి ఎవరైతే ప్రైజులు గెలుచుకోబోతున్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా కంగ్రాట్స్. అందరికీ thank you so much. ఇంకా మన ఊరికి ముందు ముందు ఇంకా మంచి పేరు తీసుకురావడానికి నేను కష్టపడుతూనే ఉంటాను. నా ఫ్రెండ్స్ కి, మా చుట్టాలకి, మా ఊరు వాళ్ళందరికీ కూడా once again thank you so much. Thank you.
అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు త్వరితగతిన అందే విధంగా నేను చేయడానికి ప్రయత్నిస్తానని, అతి త్వరలోనే మీ ఊర్లో సిమెంట్ రోడ్లు అన్ని ఇంకొకసారి ప్రారంభిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఏ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలైనా కానీ మీరు మా దృష్టికి తీసుకొని వస్తే నేను ఖచ్చితంగా నేను చేస్తానని, చేయగలిగితే 100% చేసి పెడతానని సందర్భంగా తెలియజేస్తున్నాను. నా గురించి నేను ప్రత్యేకంగా 20 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నాను కాబట్టి అన్ని విషయాలు నా ప్లస్లు మైనస్లు అన్ని మీకు తెలుసు కాబట్టి నాతో పనిచేసుకోమని మీ అందరికీ కోరుతూ, నేను కూడా పనిచేయడానికి నాతో సిద్ధంగా ఉన్నానని నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ కార్యక్రమాన్ని సంక్రాంతికి మీ సొంత ఊరికి వచ్చిన ఆది గారికి మీ అందరికీ ఇంకొకసారి సంక్రాంతి పొంగల్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.